అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్నూర్ 59వ వివరణ, 4వ రుక్కు. దైవం తరపున ఈ ఆదేశం వచ్చేసిన తరువాత ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం ఇస్లాంలో వైశ్యావృత్తికి ఎటువంటి స్థానం లేదు అని ప్రకటించారు. అబూదావుద్, ఇబ్ను అబ్బాస్ ఉల్లేఖనం. బాఫీ ఇద్ది అనవలదు వలదు నజీనా ఇద్ది అనా వలద్దుజీనా. రెండవ ఆదేశం ఆయన ఇచ్చింది వ్యభిచారం ద్వారా కలిగిన సంపాదన అధర్మమైంది, అశుద్ధమైంది, పూర్తిగా నిషిద్ధమైంది అన్నది. రాఫీ బిన్ ఖదీజ్ ఉల్లేఖనం ప్రకారం ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం వ్యభిచారపు ప్రతిఫలాన్ని పైశాచికమైంది, అశుద్ధమైంది, సంపాదనలోకెల్లా నికృష్టమైంది, అపవిత్రమైంది, అత్యంత హీనమైందిగా ప్రకటించారు. అబూదావుద్, తిర్మిజీ, నసాయి. అబూ హుజైఫా ప్రకారం ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం వైశ్యావృత్తి ద్వారా సంపాదించిన ఆదాయాన్ని హరాంగా ప్రకటించారు. బుఖారీ, ముస్లిం, అహ్మద్, అబూ మసూద్ ఉహ్లా బిన్ ఉమ్ర్ ఉల్లేఖనం ప్రకారం వ్యభిచారపు కూలీని ఇచ్చిపుచ్చుకోవడం ఆయన నిషిద్ధంగా ప్రకటించారు. సిహాహా సిత్తా అహ్మద్. ఆయన ఇచ్చిన మూడవ ఆదేశం బానిస స్త్రీ ద్వారా ధర్మబద్ధంగా ఆమె కాళ్ళు చేతుల సేవలనే గ్రహించవచ్చు. యజమాని ఆమె పైన ఒక మొత్తాన్ని విధించను లేడు, దాన్ని వసూలు చెయ్యను లేడు. ఆమె ఆ ఆదాయాన్ని ఎక్కడి నుండి ఏమి చేసి సంపాదిస్తుందో తెలియనిదైతే దాన్ని అతను వసూలు చెయ్యలేడు. రాహ్ బిన్ హదీస్ ప్రకారం ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం బానిస స్త్రీ తన ఆదాయం ఎలా సంపాదిస్తుందో తెలియనంత వరకు యజమాని దాన్ని వసూలు చేయటం నిషిద్ధం అని పలికారు. అబూదావుద్ కితాబుల్ ఇజారా. రాహ్ బిన్ రిఫా అన్సారీ ఉల్లేఖనంలో ఇంకా స్పష్టమైన ఆదేశముంది. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మాకు బానిస స్త్రీల సంపాదనను నిషేధించారు. ఆమె తన చేత్తో కష్టార్జితంగా సంపాదించేది తప్ప. ఆయన తన చేత్తో సంజ్ఞ చేసి ఇలా అని చూపారు. అంటే రొట్టె చేయడం, నూలు వడకడం, ఉన్ని దూది పింజడం. ముస్నద్ అహ్మద్, అబూదావుద్ కితాబుల్ ఇజారా. ఇదే భావంలో ఒక ఉల్లేఖనం అబూదావుద్ ముస్నద్ అహ్మద్లో హజరత్ అబూ హురేరా ఉల్లేఖించింది ఉంది. అందులో బానిస స్త్రీల సంపాదన, వ్యభిచారపు ఆదాయం వసూలు చేయడాన్ని నిషేధించారు. ఇలా దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఖురాన్లోని ఈ ఆయత్ ఉద్దేశానికి అనుగుణంగా వైశ్యావృత్తికి సంబంధించిన సమస్త రూపాలను ఆనాడు అరేబియాలో అమలులలో ఉన్న వాటినన్నింటినీ ధార్మికంగా అధర్మమైనవిగాను చట్టపరంగా నిషిద్ధమైనవిగాను నిర్ణయించారు. ఇంకా ముందుకు వెళ్ళి అబ్దుల్లా బిన్ ఉదయ్ బానిస స్త్రీ ముఆజా వ్యవహారంలో ఆయన తీసుకున్న నిర్ణయం వల్ల తెలిసేదేమిటంటే, యజమాని ఒక బానిస ద్వారా బలవంతాన ఆ వృత్తి చేయించేవాటైతే ఆ బానిసపైన యజమాని యాజమాన్యం హక్కులు కూడా కోల్పోతాడు. ఇది ఇమాం జుహరీ ఉల్లేఖనం. దీన్ని ఇబ్ను హసీర్ ముస్నద్ అబ్దుర్ రజాఖ్లో ప్రస్తావించినట్లు ఉటంకించారు. ఈ ఆయత్ కేవలం గత చివరి ఆయత్కు సంబంధించింది మాత్రమే కాదు, సూరా ప్రారంభం నుండి ఇంతవరకు కొనసాగిన ప్రసంగ క్రమంతో దీనికి సంబంధం ఉంది. అతి స్పష్టంగా మార్గబోధన చేసే ఆయట్లు అంటే ఉద్దేశం వ్యభిచారం, హజఫ్, లిఅన్ చట్టాలున్న ఆయట్లు, దుర్వర్తనులైన స్త్రీ పురుషులతో పెళ్లి విషయంలో విశ్వసించిన వారు బహిష్కారం పాటించాలని నిర్దేశించిన ఆయట్లు, సుజనులైన వారిపైన నిరాధారమైన నిందలు మోపడాన్ని, సమాజంలో అశ్లీలాన్ని వ్యాపింపజేయడాన్ని వారించిన ఆయట్లు, పురుషులు స్త్రీలు గజ్జె బసర్ చూపును కాపాడుకోవడం పట్లను మర్మాంగాల రక్షణ విషయంలోనూ తాకీదు చేసిన ఆయట్లు, స్త్రీలకు పర్దా వ్యవస్థను పాటించే నియమాలున్న ఆయట్లు, పెళ్లికి తగిన వారు ఒంటరివారుగా కూర్చోవడం పట్ల అయిష్టతను వెలిబుచ్చిన ఆయట్లు, బానిసల స్వేచ్ఛకు ఒప్పందపు మార్గం ప్రతిపాదించిన ఆయట్లు, సమాజాన్ని వైశ్యావృత్తి నుండి ప్రక్షాళించే ఆదేశమిచ్చిన ఆయట్లు అని అర్థం. ఈ సూచనలిచ్చిన తరువాత ఇలా సెలవీయబడుతోంది: దైవానికి భయపడి రుజుమార్గాన్ని అవలంబించే వారికి అవసరమైన బోధనలు మేము అందజేశాము. మీరు ఒకవేళ ఇక ఈ బోధనలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తే దీని స్పష్టమైన భావం ఏమిటి? స్వయంగా ఈ ఖురాన్లోనే మేము మీ ముందుంచిన గుణపాఠం గరిపే జాతుల అంతిమ పరిణామాన్ని మీరు చవిచూడదలిచారన్నమాట. ఒక ఆదేశ పత్రం చివరన ఇంతకన్నా గట్టి హెచ్చరిక చేసే పదాలు బహుశా మరేవీ కాజాలవేమో. కానీ జోహార్లు ఈ జాతికి. ఇది విశ్వసించిన జాతి, ఈ ఆదేశాన్ని నిత్యం పారాయణం చేస్తూ ఉండే జాతి. ఇంతటి కఠినమైన హెచ్చరిక వచ్చినప్పటికీ ఈ ఆదేశ పత్రాన్ని ఉల్లంఘిస్తూ ఉండే జాతి. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్నూర్ 59వ వివరణ 4వ రుక్కు. దైవం తరపున ఈ ఆదేశం వచ్చేసిన తరువాత ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం ఇస్లాంలో వైశ్యావృత్తికి ఎటువంటి స్థానం లేదు అని ప్రకటించారు. అబూదావుద్ ఇబ్ను అబ్బాస్ ఉల్లేఖనం. బాఫీ ఇద్ది అనవలదు వలదు నజీనా ఇద్ది అనా వలద్దుజీనా.
రెండవ ఆదేశం ఆయన ఇచ్చింది వ్యభిచారం ద్వారా కలిగిన సంపాదన అధర్మమైంది, అశుద్ధమైంది, పూర్తిగా నిషిద్ధమైంది అన్నది. రాఫీ బిన్ ఖదీజ్ ఉల్లేఖనం ప్రకారం ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం వ్యభిచారపు ప్రతిఫలాన్ని పైశాచికమైంది, అశుద్ధమైంది, సంపాదనలోకెల్లా నికృష్టమైంది, అపవిత్రమైంది, అత్యంత హీనమైందిగా ప్రకటించారు. అబూదావుద్, తిర్మిజీ, నసాయి. అబూ హుజైఫా ప్రకారం ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం వైశ్యావృత్తి ద్వారా సంపాదించిన ఆదాయాన్ని హరాంగా ప్రకటించారు. బుఖారీ, ముస్లిం, అహ్మద్, అబూ మసూద్ ఉహ్లా బిన్ ఉమ్ర్ ఉల్లేఖనం ప్రకారం వ్యభిచారపు కూలీని ఇచ్చిపుచ్చుకోవడం ఆయన నిషిద్ధంగా ప్రకటించారు. సిహాహా సిత్తా అహ్మద్. ఆయన ఇచ్చిన మూడవ ఆదేశం బానిస స్త్రీ ద్వారా ధర్మబద్ధంగా ఆమె కాళ్ళు చేతుల సేవలనే గ్రహించవచ్చు. యజమాని ఆమె పైన ఒక మొత్తాన్ని విధించను లేడు, దాన్ని వసూలు చెయ్యను లేడు. ఆమె ఆ ఆదాయాన్ని ఎక్కడి నుండి ఏమి చేసి సంపాదిస్తుందో తెలియనిదైతే దాన్ని అతను వసూలు చెయ్యలేడు. రాహ్ బిన్ హదీస్ ప్రకారం ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం బానిస స్త్రీ తన ఆదాయం ఎలా సంపాదిస్తుందో తెలియనంత వరకు యజమాని దాన్ని వసూలు చేయటం నిషిద్ధం అని పలికారు. అబూదావుద్ కితాబుల్ ఇజారా. రాహ్ బిన్ రిఫా అన్సారీ ఉల్లేఖనంలో ఇంకా స్పష్టమైన ఆదేశముంది. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మాకు బానిస స్త్రీల సంపాదనను నిషేధించారు. ఆమె తన చేత్తో కష్టార్జితంగా సంపాదించేది తప్ప. ఆయన తన చేత్తో సంజ్ఞ చేసి ఇలా అని చూపారు. అంటే రొట్టె చేయడం, నూలు వడకడం, ఉన్ని దూది పింజడం. ముస్నద్ అహ్మద్, అబూదావుద్ కితాబుల్ ఇజారా. ఇదే భావంలో ఒక ఉల్లేఖనం అబూదావుద్ ముస్నద్ అహ్మద్లో హజరత్ అబూ హురైరా ఉల్లేఖించింది ఉంది. అందులో బానిస స్త్రీల సంపాదన, వ్యభిచారపు ఆదాయం వసూలు చేయడాన్ని నిషేధించారు. ఇలా దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఖురాన్లోని ఈ ఆయత్ ఉద్దేశానికి అనుగుణంగా వైశ్యావృత్తికి సంబంధించిన సమస్త రూపాలను ఆనాడు అరేబియాలో అమలులలో ఉన్న వాటినన్నింటినీ ధార్మికంగా అధర్మమైనవిగాను చట్టపరంగా నిషిద్ధమైనవిగాను నిర్ణయించారు. ఇంకా ముందుకు వెళ్ళి అబ్దుల్లా బిన్ ఉదయ్ బానిస స్త్రీ ముఆజా వ్యవహారంలో ఆయన తీసుకున్న నిర్ణయం వల్ల తెలిసేదేమిటంటే, యజమాని ఒక బానిస ద్వారా బలవంతాన ఆ వృత్తి చేయించే మాటైతే ఆ బానిస పైన యజమాని యాజమాన్యం హక్కులు కూడా కోల్పోతాడు. ఇది ఇమాం జుహరీ ఉల్లేఖనం. దీన్ని ఇబ్ను హసీర్ ముస్నద్ అబ్దుర్ రజాఖ్లో ప్రస్తావించినట్లు ఉటంకించారు. ఈ ఆయత్ కేవలం గత చివరి ఆయత్కు సంబంధించింది మాత్రమే కాదు, సూరా ప్రారంభం నుండి ఇంతవరకు కొనసాగిన ప్రసంగ క్రమంతో దీనికి సంబంధం ఉంది. అతి స్పష్టంగా మార్గబోధన చేసే ఆయట్లు అంటే ఉద్దేశం వ్యభిచారం, హజఫ్, లిఅన్ చట్టాలున్న ఆయట్లు. దుర్వర్తనులైన స్త్రీ పురుషులతో పెళ్లి విషయంలో విశ్వసించిన వారు బహిష్కారం పాటించ.